త్యాగనిరతికి నిలువెత్తు నిదర్శనం బక్రీద్ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. బక్రీద్ సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని ఈద్గాలో నిర్వహించిన ప్రార్థనల్లో మైనార్టీ సోదరులతో కలిసి పాల్గొన్నారు. ప్రార్థనలో పాల్గొనేందుకు వచ్చిన ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించారు. త్యాగం, పేదల పట్ల కరుణకు చిహ్నమైన నిర్వహించుకునే బక్రీద్ వేడుకల్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పేదల పట్ల దయతో ఉన్న వారికి అల్లా ఎప్పుడూ అండగా ఉంటారని, ప్రజల కోసం ఆలోచిస్తూ వారికి అండగా నిలవడానికి ప్రతిక్షణం చిత్తశుద్ధితో పనిచేస్తానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పేర్కొన్నారు.
डाले हमें माँ के पेट से अल्लाह का वली बनको पैदा हुए, हमें कौन क्या बोलना जरूरत नहीं। आता सु क्या भी नहीं बेचारे। आज हमें अपनी नहीं है। दुनिया चंद साल रहने के लिए दुनिया की हमें इतनी जुस्तजू होती है, मगर मरते वक्त की फिक्र करेगा तो उसकी हस्ती अल्लाह ताला इतना आबाद कर देगा कि अगर वो झोपड़ पट्टी में भी रहे मगर रहमत के एक ही चीज में टल जाती है बात। क्या बोलते मालूम? जो होता बात।